పాత అప్పు తీర్చేందుకు కొత్త అప్పు. ఇంకా చెప్పరాదు ఇక. ఇక లంగముచ్చట్లు ఎందుకు చెప్తావు కాక, వివేకం కాక అని మళ్ళీ లంగముచ్చట్లు రాస్తావు ఎందుకు? చెప్పు, నిజమే చెప్పు. అప్పు తెత్తాంది మళ్ళా అని చెప్పు, దానికి సంబంధించిన ఎవిడెన్స్ ఉన్నాయి కదా మన దగ్గర. ఇక టీచర్ల ప్రమోషన్కు హైకోర్టు బ్రేకులు. టెట్ను పరిగణలోకి తీసుకోపోవడంపై అసహనం, ప్రయారిటీలకు ప్రమోషన్లకు సీనియారిటీ జాబితాను రెడీ చేసిన విద్యాశాఖపై సీరియస్. గతంలో ఇచ్చిన ఉత్తర్వులు అమల్లో ఉంటాయని పేర్కొంటూ విచారణ క్లోజ్ చేసిన పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి టీచర్ల ప్రమోషన్కు హైకోర్టు బ్రేక్ వేసింది. టెట్ను పరిగణలోకి తీసుకో, అది ఎప్పటి నుండో నడుతుంది ఈ పంచాయతీ. ఇక ఈయన ఇక ఆంధ్రజ్యోతి ఆయన ఇక రాస్తాడు. ఈయన ఈయన ఏమన్నా అంటే మొత్తం తెలంగాణ ఇగో ఇక చూడుర్రి, ఎన్టీఏలో సంస్కరణలు, పరీక్షలు వాయిదా, విచారణ నేపథ్యంలో నిర్ణయం, సూచనలకు ఉన్నత స్థాయి కమిటీ అంటూ కూడా చెప్పింది. ఇక చూడుర్రి, హైదరాబాద్లో ఎన్ఎస్సీయూ నిరసన. ఇక్కడ బీఆర్ఎస్వి కే కూడా టీఆర్ఎస్వి కూడా నిరసన వ్యక్తం చేసింది. మరి దాని గురించి రాయలే. అంటే ఇది కాంగ్రెస్ రేవంత్ రెడ్డి జోకుడు పత్రిక. తప్పు జరిగితే ఒప్పుకోండి నీటి మీద. రోడ్డు ప్రమాద బాధితులకు లక్ష చికిత్స ఫ్రీ. Why మా దాంట్లో మా తెలంగాణలో వైద్య శాఖ ఆరోగ్య శాఖ మంత్రి ఎవరో కూడా తెలియదు ఆయన చెప్పినా కూడా. ఐటీఐ ఇక నుంచి ఏసీటీసీ అధునాత సాంకేతిక కేంద్రాలుగా మార్పు. ఇగో అబ్బో, మరి ఆయన మాట్లాడింది రాయలే. నైపుణ్యం ఉంటేనే సర్టిఫికేట్లు అవసరం లేదు, నైపుణ్యం గురించి అని మాట్లాడింది. మరి దాని గురించి మాట్లాడలే, అది ఉండదు. వానమ్మ రావమ్మ, వర్షాల కోసం రైతన్నల ఎదురుచూపులు. రాష్ట్రంలో బలహీనంగా నైరుతి ఋతుపవనాలు, బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడితేనే వానలు అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడతాను. ఇక అయిపోయింది. దీంట్లో ఏముంటుంది? ఇక ఇక్కడ కొత్త పత్రిక వచ్చింది ఒకటి. ఈ పత్రిక నా తెలంగాణ అని మొత్తం మన దాన్ని ఏమంటారు, మోడీ బీజేపీ తప్ప దీంట్లో ఏముంటలేదు. అగ్రికల్చర్ హబ్గా భారత్, రైతులకు ఆర్థిక బలోపేతమే లక్ష్యం. ప్రపంచంలోనే ప్రతి ఇంటా భారత్ ఉత్పత్తులు ఉండాలి. అత్యధికంగా దిగుబడిలో మహిళా శక్తి పాత్ర కీలకం. ఇరవై వేల కోట్ల కిసాన్ సమ్మాన్ నిధి విడుదల. వారణాసి ప్రజల కృతజ్ఞత సభలో ప్రధాని మోదీ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక నేను చెప్పిన కదా, విద్యుత్ విద్యుత్ ఎట్లా పుట్టింది అంటే వీళ్ళిద్దరు వీళ్ళిద్దరే తయారు చేసారు అని చెప్పుర్రు ఇక దేశంలో. నేను చెప్తున్నా కదా, అందరు చెప్పుర్రు, వాళ్ళ సైంటిస్టులు వాళ్ళంతా లేరు. ఇగో ఇది ఇది ప్రభుత్వానికి వత్తాసే. చేత కాకపోతే యూనిఫామ్ తీసేయండి. మెదక్ ఎంపీ రఘునందన్ రావు హిందువులకు ముస్లింలకు వేరువేరు న్యాయమ, విధులలో నిర్లక్ష్యం వహించిన పోలీసులను సస్పెండ్ చేయాలి, తప్పు చేసిన వారికి శిక్ష పడేలా చేయాలి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నేను ఒకటే చెప్తున్నా, ఈ రోజు తెలంగాణ